శ్రీ వెంకటార్యతనయం తత్పాదకమలాశ్రయం పాదూలార్ణవపూర్ణేందుం రామానుజగురుం భజే. ఆహారత్రయ సంపన్నామరవింద నివాసినీం అశేష జగదీశిత్రీం వందే వరదవల్లభాం. మాతాపితా యువతయస్తనయా విభూతిః సర్వం యదేవ నియమేన మదన్వయానాం ఆద్యస్సనకులపతేర్బహుళాభిరామం శ్రీమత్తదంగ్రియుగళం ప్రణమామి మూర్ధ్నా. శ్రీనగర్యాం మహాబుద్ధ్యాం తామ్రపర్ణి ఉత్తరే తటే శ్రీతింద్రిణీ మూలతాంనే శఠగోపాయ మంగళం. అందరికీ నమస్కారం. నమ్మాళ్వార్ వైభవం గురించి కొంచెం అనుభవిస్తూ వస్తున్నాం. మొన్న అవతారం గురించి, నమ్మాళ్వార్ అవతారం గురించి, ఎక్కడ పుట్టారు, ఎక్కడ అవతారం చేశారు, ఎవరికి అవతారం చేశారు, ఎలా అవతారం చేశారు, ఎప్పుడు భగవంతుడు వచ్చేసి జ్ఞానాలు ఇచ్చారు అని చూసాం. తర్వాత ఆ జ్ఞాన పెట్టుకున్న భగవంతుడు దగ్గర నుంచి ఆ జ్ఞానాలు పెట్టుకున్న నమ్మాళ్వార్ ప్రబంధాలు ఇచ్చారు. అందుకోసమే అవతారం చేశారు కదా, అందుకోసమే వాళ్ళు అవతారం చేసేసి ప్రబంధాలు ఇస్తున్నారు. ఆ ప్రబంధాలు ఇస్తున్నప్పుడు ఎలా ఉంది నమ్మావా నమ్మాళ్వార్ మనసు, నమ్మాళ్వార్ అక్కడ స్టేట్ ఎలా ఉంది అని చూస్తే పెద్దవాడు మనకు చూపబెడతారు. రామాయణంలో ఎలా భరతుడు నిలమ ఉందో, భరతుడు ఎలా అనుభవిస్తారో అలాగే ఉంది. భరతుడు నిలమ అలాగా ఉందా ఎలా అని చూస్తే, ఎప్పుడు రాముడు వనం వెళ్ళారు. ఎందుకోసం వెళ్ళారు? కైకేయి రెండు వరాలు అడిగారు దశరథ చక్రవర్తితోటి. అడిగిన తర్వాత రాముడు, సీతాదేవి, లక్ష్మణుడు ముగ్గురు కలిసి వనాలు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇక్కడ అక్కడ భరతుడు ఇక్కడ వస్తారు, ఇక్కడ అయోధ్యకి వస్తారు. మా మామగారు ఇంటి నుంచి ఇక్కడ అయోధ్యకి వస్తారు. వచ్చిన తర్వాత కైకేయి చాలా సంతోషపడ్డారు. ఆహా, వచ్చేసారు మన బిడ్డ, ఏం చేయాలి ఇప్పుడు? అటు వాళ్ళు అయోధ్య రాజా అవ్వాలి పిలుస్తారు. కైకేయి వచ్చిన తర్వాత ఏ రాజన్ అని పిలుస్తారు. ఏర్కనవే చూస్తే ఎప్పుడు భరతుడు అది విన్నారో, రాముడు వనం వెళ్ళారని విన్నారో, అప్పుడే అంత చాలా కష్టం, సంకటం అయిపోయింది వాళ్ళకు. తర్వాత కైకేయి ఇలా పిలిస్తే ఎంత సంకటం వచ్చిందో, నేను నా నా గురించి నిన్న పెట్టుకొని వాళ్ళు రాముడు వనం పంపించారే అని అంత బాధపడ్డారు. అప్పుడు ఏమి నిలమ ఉందో వాళ్ళకు, భరతులకు అలాగే ఆళ్వాருக்கு కూడా అలాగే మనసు ఉంది. అప్పుడు ఎప్పుడు ఇక్కడ పుట్టేశారు, ఈ లోకంలో ఎంత బాధ లోకం, ఇక్కడ నుంచి తీసుకెళ్ళరా అని భగవంతుడి దగ్గర అడుగుతారు. నేను ఇక ఉండలేకపోయాను, వస్తున్నాను, తీసుకువెళ్ళు. ఈ దేహం ఏమి చేస్తుంది? ఈ దేహ దేహ దేహమేమే దేహం ఏం చేస్తుంది? అక్కడ రావడానికి అంటుకులుగా ఉంటుంది, అందుకోసం మీరు తీసుకువెళ్ళరా అని తిరువిరుత్తం అని ప్రబంధం మనకు ఇచ్చారు. తరువాత భగవంతుడు ఎందుకు వస్తావు, అక్కడ వచ్చేసి ఏమి చేస్తావు అడిగారు. అడిగిన తర్వాత నమ్మాళ్వార్ చెప్పారు. ఏం చెప్పారు? అక్కడ వచ్చేసి నిన్న అనుభవిస్తాను, నీ గుణాలు రూపాలు అనుభవిస్తాను. అక్కడ అంటే ఎందుకు, ఇక్కడే ఇస్తాను ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అంత సంతోషం అయిపోయింది. అందుకోసమే ఏం చేశారు, ఇంకొకటి ప్రబంధం ఇచ్చారు, అదే తిరువిరుత్తం. తర్వాత ఆశ పెట్టుకోవాలి అని పెరియ తిరువిరుత్తం అని ఒకటి ప్రబంధం ఇచ్చారు. ఎప్పుడు తిరువిరుత్తం తర్వాత వాళ్ళు భరతుడు ఇక్కడ అయోధ్య నుంచి వెళ్ళి చిత్రకూటం వెళ్ళేసి రాముడు తీసుకురా తీసుకురావడానికి వెళ్తారు. వెళ్తున్నప్పుడు ఆహా, ఎంత సుఖంగా ఉంటున్న వాళ్ళు, ఎంత అందం, ఎంత సౌలభ్యుడు రాముడు అని ఆలోచన చేసుకునే వెళ్తారు. ఆ నెలమ ఏమి చే ఆ మనసు ఉందో భరతుడుకు అదే నెలమలో ఎవరు నమ్మాళ్వార్ ఇది తిరువిరుత్తం చేసేసిన తర్వాత ఏం చేశారు, ఆ తర్వాత ఇంకొకటి ప్రబంధం చేశారు. తిరువాసిరియం తర్వాత ఎప్పుడు అక్కడ పర్ణశాలలో అక్కడ రాముడు ఉన్నారు వనంలో, అలాగే ఇక్కడ నంది గ్రామతులో ఉండిపోయారు భరతుడు. నెలమెల ఏమి ఉన్నారు, ఎప్పుడు రాముడు వస్తారో వస్తారో అని ఆశ పెట్టుకొని ఉన్నారు. ఎప్పుడు పదనాలుగు వర్షాలు పోతుంది, పోయిన తర్వాత రాముడు వస్తారు వస్తారు అని ఆశ పెట్టుకున్నారు కదా. అలాగే అక్కడ వైకుంఠం వెళ్ళాడని వెళ్ళడానికి ఆశ పట్టుకొని ప్రబంధం ఇచ్చారు పెరియ తిరువందాది అని చూసాం. ఇవాళ తిరువాయిమొళి, తిరువాయిమొళి ఎంత గొప్పతనం ఉందో తిరువాయిమొళి. తిరువాయిమొళి రామాయణంలో చూస్తే ఎప్పుడు రాముడు ఇక్కడ వచ్చేసారు, అయోధ్య మళ్ళీ వచ్చేసారు, రావణుడు వధం అయిపోయింది, అయిపోయిన తర్వాత ఇక్కడ వస్తారు. వచ్చిన తర్వాత రామ పట్టాభిషేకం జరుగుతుంది. ఆ పట్టాభిషేకం జరుగుతున్నప్పుడు ఎలా భరతుడికి స్వరూపం వచ్చిందో అలాగే నమ్మాళ్వారికి స్వరూపం వచ్చేసి భగవంతుడి గురించి అంత అంతంగా మాట్లాడతారు, అంత గొప్పగా మాట్లాడతారు. అదే తిరువాయిమొళి సామవేద సారం అంటారు. తిరువాయిమొళి అంటే ఏమి? వాయిమొళి. వాయి అంటే ఏమి? నోరు. నోరు నుంచి వచ్చి వస్తున్న తిరువాయిమొళి. ఇది కూడా అందాది అలాగా ఉంటుంది. లాస్ట్ పంక్తి మొదలవదు పంక్తి అలాగా సేమ్ గా ఉంటుంది. అందుకోసమే అందాది తిరువాయిమొళి అంటే నా నమ్మాళ్వార్ నోరుతోటి వచ్చిన మొళి. చూడండి, తిరువాయిమొళి వేద సారం.
తిరువాయిమొళి వేదసారం. అక్కడ చూస్తే వేదాలు ఎవరు ఇచ్చారు? భగవంతుడు బ్రహ్మకు ఇచ్చారు. బ్రహ్మకు ఎత్తన తల ఎన్ని తలకాయ? నాలుగు తలకాయ. నాలుగు తలకాయ నాలుగు తలకాయ ఉన్న బ్రహ్మకు ఎవరు ఇచ్చారు? భగవంతుడు ఇచ్చారు వేదాలని. భగవ బ్రహ్మతోటి అందరికీ వచ్చింది వేదాలు. చూడండి, ద్రావిడ వేదం తిరువాయిమొళి ఎవరిచ్చారు? భగవంతుడే ఇచ్చారు. ఎవరికి ఇచ్చారు? ఇక్కడ కూడా నాలుగు తలకాయ ఉన్న బ్రహ్మ అలాగా ఉంటున్న నమ్మాళ్వారికి ఇచ్చారు. ఏమిటి ఇది, నాలుగు తలకాయ ఉందా ఎవరికి? నమ్మాళ్వారికి లేదే అని అడుగుతా అడుగుతారు. ఉంది. చూడండి, నమ్మాళ్వార్ అని ఒక తలకాయ ఉంది. ఇంకా మూడు తలకాయ చూస్తే తిరువాయిమొళి ఎంత అద్భుతంగా చేస్తారు. చిన్న నాయిక భావం పరాంకుశ న్యాయకి అంటారు. అక్కడ ఎలా ఉంది? తల్లి అలాగా, స్నేహితుడు అలాగా, ఎంతో ప్రేమికుడు ప్రేమికుడు అలాగా, ఇంకా మూడు ముఖాలు కూడా ఉన్నాయి ఎవరికి? నమ్మాళ్వారికి. అందుకోసమే నాలుగు ముఖాలు. బ్రహ్మకు నాలుగు ముఖాలు ఉంది, నమ్మాళ్వారికి కూడా నాలుగు ముఖాలు ఉంది. ఎవరు ఇచ్చారు? భగవంతుడు ఇచ్చారు బ్రహ్మకు. బ్రహ్మకి ఏది సంస్కృత వేదం ఇక్కడ కూడా ఇచ్చారు. ఎవరు ఇచ్చారు? భగవంతుడు నమ్మాళ్వార్ అని నాలుగు ముఖాలు ఉండిపోయిన నమ్మాళ్వారు కోసం ఇచ్చారు ఈ ద్రావిడ వేదం అని. ఎంత చాలా అద్భుతంగా ఈ రెండు కూడా కలిసిపోతుంది చూడండి. అంత అద్భుతమైన తిరువాయిమొళి. తిరువాయిమొళి నోరుతోటి వచ్చింది. ఎవరితో నోరుతోటి? భగవంతుడు నోరుతోటి నమ్మాళ్వారికి వచ్చింది, నమ్మాళ్వారి నోరుతోటి మన అందరికీ వచ్చింది. అందుకోసమే వాయిమొళి తిరువాయిమొళి అంటారు. ఈ తిరువాయిమొళిలో ఏమి దేహ సంబంధాలు వదిలేసి ఎంబెరుమాన్ అక్కడ వైకుంఠంలో ఎలా ఉన్నారో అనుభవం చేసేసి అది ఆశ పెట్టుకొని తరువాత అన్ని భగవంతుడు గురించి ఏమేమి నెలల ఉన్నారో భగవంతుడు అన్ని మనకు స్పష్టంగా ఎలా ఉన్నారో అలాగే ఎలా ఉందో అలాగే తెలియపెడతారు నమ్మాళ్వారు ఇక్కడ. అదే గొప్పతనం, ఇది గొప్పగా ఉంటుంది తిరువాయిమొళి. స్వామి ఆళవందార్ ఈ తిరువాయిమొళి కోసం ఒక తనియని ఇచ్చారు. గొప్ప తిరువాయిమొళికి ఏమేమో గొప్పతనం ఉందో అది అన్ని అక్కడ వస్తుంది. ఆళవందార్ ఏం చేస్తారంటే, ఆళవందార్ మన అందరికీ తెలుసు, రామానుజాచార్యుని గురు. రామానుజాచార్యుని ఎవరు ఫస్ట్ ఫస్ట్ మనకి ఈ సంప్రదాయాలకు రావాలి అని దేవాదిరాజన్ వరదరాజన్ దగ్గర ప్రార్థన పెట్టారు ఆళవందార్. ఆ ఆళవందార్ ప్రార్థనతోటినే కంచిలో ఉన్న ఉంటున్న వరదరాజుడు రా రామానుజాచార్యకు మన సంప్రదాయాలకి ఇచ్చారు. ఇక్కడి నుంచే శ్రీరంగం వెళ్ళిపోయారు అని మనకు వారు చరిత్రం చూస్తే తెలుస్తుంది.
ఆ ఆళవందార్ ఈ తిరువాయిమొళి కోసం ఒక తనియని ఇచ్చారు. ఆ తనియాన్లో సముద్రంతో ఒప్పుగా చేస్తారు. తనియన్లో సముద్రం ఎలా ఉంది, తిరువాయిమొళి ఎలా ఉంది అని ఒప్పుగా చేస్తారు. ఎంత అద్భుతంగా ఉంది చూడండి. భక్తామృతం విశ్వజనానుబోధనం సర్వార్థదం శ్రీ షడగోప వాన్మయం సహస్ర శాఖోపనిష సమామకం నమామ్యహం ద్రావిడ వేద సాగరం. భక్తామృతం ఎంత అర్థంగా అమృతం అండి. సాగరంలో ఉంటున్న సాగరం నుంచి వచ్చిన అమృతం. సాగరంలో కూడా అమృతం వచ్చింది కదా. ఎప్పుడు వచ్చింది? తిరుప్పార్ కడల్ అని సముద్రం. ఆ సముద్రంలో భగవంతుడే ఏం చేశారు? మంతరమలై అది పెట్టుకున్నారు. వాసుగిని ఇంకా పాము ఉంది అది పెట్టుకున్నారు. అది పెట్టుకొని చేశారు చేశారు. అలా చేస్తే ఎలా మనం ఇంటిలో కూడా ఏం చేస్తాము? ఇంటిలో పెరుగు పక్కన చేస్తాం కదా. అలాగే మంతరమలై పెట్టుకొని వాసుగిని పామును పెట్టుకొని భగవంతుడు అక్కడ చేశారు. చేసిన తర్వాత అక్కడ లోపల నుంచి ఏమి సముద్రాల నుంచి అమృతాలు వస్తాయి. అమృతాలు ఎవరికి ఇచ్చారు? దేవుడికి ఇస్తారు. అన్ని దేవతలకు ఇచ్చారు ఎంబెరుమాన్ భగవంతుడు. అలాగే ఇక్కడ కూడా ఏమైందనమాట, తిరువాయిమొళి నుంచి అమృతం వచ్చింది. ఏ అమృతం ఎవరింటి చేశారు అని చూస్తే ఎవరు ఎక్కడి నుంచి వస్తుంది? ఆ వేదాల నుంచి వచ్చింది. ఇక్కడ సాగరం, సాగరం నుంచి అమృతం వచ్చింది. ఇక్కడ చూస్తే వేదం అని సాగరం ఉంది. ఆ సాగరం నుంచి అమృతం వచ్చింది. ఎలా వచ్చింది? నమ్మాళ్వార్ తన నోరుతోటి ఏం చేశారనమాట, ఎలా పెరుగుని పకటి చేస్తామో అలాగే తన నోరులో పకటి చేస్తే ఏమి వస్తుంది? సారంగా వస్తుంది. ఏమి సారం వస్తుంది? ఆ సారమే తిరువాయిమొళి. ఆ తిరువాయిమొళి ఏం చేస్తాం? అంత అమృతంగా ఉంది. అన్ని జనాలకు అమృతం. అక్కడంటే దేవతలకు దేవాది దేవతలకు ఇచ్చారు భగవంతుడు. ఇక తిరు నమ్మాళ్వార్ మన అందరికీ తిరువాయిమొళి అని అంత అంత సారంగా మనకి ఇచ్చారు. చూడండి, మనం కూడా ఇంటిలో ఎప్పుడు కృష్ణ జయంతి వస్తుందో అప్పుడు ఏం చేస్తాం మనం? పెరుగు, పెరుగు అంటే పెరుగు కాదు, పాలు, పాలు తీసుకొని నాలుగు లీటర్ ఐదు లీటర్ అలాగే పాలు తీసుకొని ఏం చేస్తాం? తెరటి పాలు అంటారు, పాలు కోవా చేస్తాం. ఆ చేస్తే ఎంత వస్తుంది? చాలా కొంచెంగానే వస్తుంది. పాలు చూస్తే ఎంత పెద్దదిగా అంత పాలు మనం తాగుతామా అంటే తాగగలము. ఇక్కడ తెరటి పాలు పాల్కోవా వస్తే ఈజీగా మనం తీసుకోవచ్చు. ఆ ఎంత టేస్ట్ ఉంది తెలుసు కదా, అంత టేస్ట్ ఉంటుంది. పాలు తర్వాత పాలు కూడా అంత టేస్ట్ ఉండదు, పాల్కోవా అంటే అంత టేస్ట్ ఉంటుంది. అలాగే ఏం చేశారు చూడండి, భగవంతుడు కూడా ఏం చేశారు? కృష్ణావతారం చేశారు. కృష్ణావతారంలో ఏం చేశారు? ఆ మహాభారతంలో లక్షాలు శ్లోకాలు ఉన్నాయి, లక్ష లక్షాలు శ్లోకాలు.
అక్కడి నుంచి తీసుకొని భగవద్గీత అని సారంని మన కోసం ఇచ్చారు. మన కోసం భగవద్గీత అని చా సారం ఇచ్చారు. అలాగే వేదాలు తీసుకొని వేదాల నుంచి వాళ్ళు సారం ఇస్తున్నారు. ఏమి తిరువాయిమొళి అని సారం మనకు ఇచ్చారు. ఎవరు ఇచ్చారు? నమ్మాళ్వారు ఇచ్చారు. ఎలా ఇచ్చారు? అక్కడ పకటి చేశారు. ఎక్కడ? తన నోరుతోటి పకటి చేసి అక్కడ నుంచి సారం తీసుకొని మనకి ఇచ్చారు. వేదాలు ఎలా ఎలా ఉందో ఆ అన్ని ఇక్కడ తిరువాయిమొళిలో సారంగా ఉంది, ఇంకా స్పష్టంగా ఉంది. చూడండి, రామానుజాచార్య రామానుజాచార్యుడి గురించి నమ్మాళ్వారు కూడా చెప్పారు. పొలిగా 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 పోయిచ్చు వల్లు ఇచ్చావం అని ఒక పాసురాల్లో ఎప్పుడు రామానుజాచార్య అవతారం చేస్తున్న పోతాడు అని అప్పుడే చెప్పిపోయారు ఎవరు? నమ్మాళ్వారు. ఆ రామానుజాచార్య వేదాలకి అర్థం చెప్పాలంటే ఏం చేస్తారంటే ఇక్కడే చూస్తారు. ఎక్కడ చూస్తారు? ఇక్కడ తిరువాయిమొళి చూసేసి అక్కడి నుంచే మనకు అర్థాలు తెలియబెడతారు. భగవంతుడు ఎందుకోసం ఇక్కడ అవతారం చేశారు అని వేదాలు చెప్తుంది. వేదాలు ఏం చేస్తుంది? సాధు సంరక్షణం చెయ్యాలి, మంచివాడిని కాపాడాలి, తర్వాత ఎవరెవరు చెడ్డవాళ్ళు ఉన్నారో వాళ్ళ వతం చెయ్యాలి, ధర్మాన్ని కాపాడాలి. ఇందుకోసమే ఇందుకోసం ఎవరు భగవంతుడు అప్పుడప్పుడు అవతారం చేస్తూనే ఉంటున్నారు అని వేదాలు చెప్తుంది. మనకు కూడా అది తెలుసు. రామానుజాచార్యుడు అలా చెప్పలేదు. కాదు, భగవంతుడు ఎందుకోసం అవతారం చేస్తూ రా చేస్తున్నారంటే మన నా ఏమి మంచివాడిని కాపాడని కోసమే చేస్తున్నారు, వేరే ఏమి ప్రయోజనం లేదు. మీది అన్ని ప్రయోజనం ఎలా వస్తుంది? అది తోటి ఇప్పుడు కూడా మనం వెళ్తాం, వెళ్తున్నప్పుడు ఒక షాపుకు వెళ్తే ఒక ఏమైనా మనం ఏమి కొంటాం, షాప్ నుంచి ఏమి ఏదో పొరులు కొను కొను కొనొస్తాం అనుకోండి. అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు? ఇంత పర్చేస్ చేశారా మీరు, ఇంత గిఫ్ట్ ఇస్తాం అని చెప్తారు. అలాగే గిఫ్ట్ అలాగా ఏమి భగవంతుడు ఇక్కడ వచ్చారు, ఈ లోకంలో వచ్చేసి మంచివాడిని కాపాడారు. కాపాడిన అప్పుడు ఎప్పుడు ఎలాగా అక్కడ షాప్ వాళ్ళు గిఫ్ట్ ఇస్తారో అలాగే వాళ్ళే వచ్చేసి వా చెడ్డవాళ్ళు రావణుడు, కంసుడు, హిరణ్యకశిపుడు వాళ్ళు ఇక్కడ వచ్చేసి వారు ఏమి వాళ్ళు చనిపోయారే కానీ భగవంతుడు అందుకోసం ఇక్కడ రావలేదు, ఆ భగవంతుడు అందుకోసం అవతారం చెయ్యలేదు. భగవంతుడు అవతారం చేసినది అన్నీ ఈ మంచివాడిని కాపాడాలి, సాధు సంరక్షణ కోసమే ఇక్కడ అవతారం చేశారు అని భగవంతుడు భగవత్ రామానుజాచార్యుడు అంత అద్భుతంగా చేసి చెప్పారు. చూడండి, భగవంతుడు అవతారం చేస్తున్నప్పుడు ఏం చేయొచ్చు? ఇక్కడ ప్రహ్లాదుడు ఉన్నారు. ప్రహ్లాదుడు ఉన్నప్పుడు ఆ నరస హిరణ్యకశిపుడి వధం చెయ్యాలి. చెయ్యాలంటే అక్కడ వైకుంఠం నుంచే చెయ్యొచ్చు కదా. అక్కడ చెప్తే చక్రతాళ్వారు ఉన్నారు, శ్రీచక్రం సుదర్శన వారు ఏమి చేస్తారు? ఇక్కడ వచ్చేసి వధం చేసేసి వెళ్ళిపోతారు. చూడండి, హిరణ్యకశిపుడు కంసుడు ఈజీగా వధం చెయ్యొచ్చు కదా, రావణుడు ఈజీగా వధం చేయొచ్చు కదా. ఎందుకోసం ఇక్కడ వచ్చేసి లెవెన్ థౌజండ్ ఇయర్స్ ఎవడు రాముడు ఇక్కడ ఉన్న ఉన్నారు, కృష్ణుడు వన్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇక్కడ పుట్టేసి ఆ తిరునక్షత్రం ఇక్కడ ఈ లోప లోకంలో ఉండిపోయారు. ఎందుకోసం ఇన్ని కష్టాలు అనుభవించాలి? అయితే అక్కడ నుంచి చక్రతాళ్వారు పంపొచ్చు. ఇంకా ఏమి సంకల్పం మాత్రం పెట్టుకొని సంకల్పం చేస్తే ఈ కంసుడు పోవాలి, పోతారు. ఈ రావణుడు పోవాలి, కం పోతారు. కుంభకర్ణుడు పోవాలి, పోతారు. సంకల్పంతో కూడా ఇక్కడ వధం చెయ్యొచ్చు, చెడ్డ వాళ్ళని వధం చెయ్యొచ్చు. ఎందుకోసం అందుకోసం ఇక్కడ ఎందుకు రావాలి? ఇంత పరాక్రమం ఉన్నవాడు ఇంత సంకల్పం మాత్రం నుంచే ఇక్కడ వధం చెయ్యొచ్చు, వాళ్ళనే పంపొచ్చు, చంపొచ్చు. అన్ అప్పుడు ఎందుకోసం ఇక్కడ వచ్చేసి ఇన్ని రోజులు ఇక్కడ కష్టాలు అనుభవిస్తాలి అని ప్రశ్న మనకు కూడా వస్తుంది. అదే ఇంకొకటి చూడండి, సాధు సాధు సంరక్షణ. సాధు సంరక్షణ చెయ్యాలి. అక్కడ గజేంద్రుడు ఉన్నాడు. గజేంద్రుడు ఉన్నప్పుడు ఏమి అయిపోయింది? గజేంద్రుడుకు ముసలి వచ్చేసి ఏం పట్టింది? గజేంద్రుడు కాలు పెట్టు పట్టుకుంది. ఏమేమో చేసి చేశారు, ఏమీ కావట్లేదు. ఎంత భయంకరంగా యుద్ధం చేస్తే కూడా ఓ ముసలి వదలేదు. తర్వాత ఆది మూలమే అని భగవంతుడు పిలిచారు. పిలిచిన తర్వాత అక్కడ వైకుంఠం నుంచి భగవంతుడు అంత తొందరగా ఇక్కడ వచ్చేసి ఆ ముసలిని వధం చేసేసి గజేంద్రుడు ఒక పూలు ఇస్తారు అందుకోసం పెట్టుకున్నారన్నమాట. చూడండి, అక్కడ ముసలిని అక్కడ నుంచే చంపొచ్చు కదా, వైకుంఠం నుంచి ఎందుకు ఇక్కడ రావాలి? రా రా అక్కర్లేదు, సంకల్పం మాత్రంలో కూడా అక్కడ చంపొచ్చు. ఇక్కడ చూస్తే గజేంద్రుడు అక్కడ పూలు ఇస్తారు కదా, అది ఎలా వైకుంఠం నుంచి తీసుకుంటారు? ఆ ప్రేమాలు ఎలా అనుభవిస్తారు? అనుభవించలేకపోయారు కదా అక్కడ. అలాగే శబరి ఒక పండు ఇస్తుంది ఇస్తుంది ఆ పండు ఎలా తీసుకుంటారు? వైకుంఠం నుంచి తీసుకొచ్చా? సంకల్ప మాత్రంలో తీసుకొచ్చా? తీసుకెళ్ళకపోయారు. ఎంత ప్రేమను ఎలా తెలియపెడతారు? తెలియపెడపోయారు పోయారు కదా. అలాగే ఇక్కడ వస్తే చూడండి, విభీషణుడు ఉన్నాడు, సుగ్రీవుడు, హనుమంతుడు, అందరి ప్రేమ ఉంది. అది అనుభవించాలి, వాళ్ళకి ఇవ్వాలి. ఇవ్వాలంటే ఏం చేయాలి? ఇక్కడ రావాలి, ఇంకా ఒక మార్గం లేదు. అందుకోసమే అవతారం చేశారే కానీ భగవంతుడు రావణుడు కంసుడు వాళ్ళని చంపడానికి అవతారం చెయ్యలేదు అని ఎవడు రామానుజాచార్య అంత దృఢంగా చెప్పారు.
వేదాలు ఇదే చెప్తుంది. అవతారం ఎందుకు చేశారంటే సాధు సంరక్షణ కోసమే చేశారు, అదిని వేదం అన్ని చెప్తాయి అని రామానుజాచార్య చెప్పారు. బాగానే ఉంది, సరిగానే ఉంది. అంటే ఎక్కడి నుంచి ఇది వస్తుంది, ఎక్కడి నుంచి భగవంత్ రామానుజాచార్యుడు తీసుకున్నారు? తిరువాయిమొళిలో ఒక పాసురం ఉంది, వేదసారం కదా, వేదసారం సామవేద సారం. ఆ తిరువాయిమొళిలో ఒక పాసురం అంత అద్భుతంగా భగవంతుడు అవతారం గురించి నమ్మాళ్వార్ చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే, మழுங்காத வைநிதிய சக்கரனல் வளத்தையாய் தொழுங்காதல் களிரளிப்பான் புள்ளூர்ந்து தோன்றினையே மழுங்காத ஞானமே மடையாக மலருலகில் தொழும்பாயார் கழித்தால் உன் சுடர்ச்சோதி మరయాదే అంటారు. మీరు ఎందుకోసం అవతారం చేశారని నాకు తెలుసు. గజేంద్రుడు ఎప్పుడు ఇక్కడ ముసలిని కాలు పట్టి పట్టిందో అప్పుడు నువ్వు ఎందుకోసం వచ్చావు నాకు బాగా తెలుస్తుంది. మీరు అక్కడంచే ఇక్కడ ఏం చేయొచ్చు, ముసలిని వధం చేయొచ్చు, లే చేయలేదు. ఎందుకు వచ్చారంటే గజేంద్రుడు ప్రేమగా భక్తిగా ఒక పూలు ఇచ్చింది ఇచ్చింది కదా, అది తీసుకోవడానికే మీరు వచ్చారే కానీ మీ ముసలిని వధం చేయడానికి రావలేదు అని చెప్పారు. ఇంకొకటి మాట కూడా చెప్తారు, మీరు అక్కడే ఉండిపోయి అలా చేస్తే సంకల్పంతోటినో ఒక నిత్యసూరితోటినో ఈ చక్ర తాళ్వార్ చోటినో సుదర్శన చక్రంతోటినో మీరు అక్కడ వధం చేస్తే మీకు అంత గొప్పతనము వస్తుందా అంటే రాదు. మీకు గొప్పతనం రాదు, కింద పోతారు మీరు, మీ గొప్ప ఏమి గొప్పతనం కొంచెం కూడా రాదు అని చెప్తున్నారు ఇక్కడ పాసురంలో. ఇక్కడంచే తీసుకున్నారు రామానుజాచార్యులు. తీసుకొని అవతారం అంటే ఎందుకోసం భగవంతుడు అవతారం చేస్తే చేస్తున్నారు అని చూస్తే అంత అద్భుతంగా మనకు కూడా తెలియబడుతుంది. అవతారం చేసినది ఇక్కడ సాధు సంరక్షణ కోసం. ఇలా బాగా ఏమి సాగరమో తిరువాయిమొళి, ఏమేమి ఉందో వేదాలు ఏమేమి చెప్తుందో అక్కడ కూడా అంత స్పష్టంగా రాదు, వేదాలు చెప్పదు. ఇక్కడ తిరువాయిమొళి ఎలా చెప్తుంది అంత స్పష్టంగా అంత సులభంగా మనకు అర్థం అవడానికి అలాగా చెప్తుంది తిరువాయిమొళి. అందుకోసమే ఎప్పుడెప్పుడు రామానుజాచార్యుడు వేదం గురించి చెప్తారో అప్పుడు తప్పకుండా ఎద తీసుకుంటారంటే తప్పకుండా రామానుజాచార్య తీసుకున్నది ఇక్కడ తిరువాయిమొళియే. తరువాత విశ్వజనాన్ని బోధనం. చూడండి, సముద్రాలు చూస్తే ఎంత ఆనందమో మనకు వస్తుందో అంత ఆనందం వస్తుంది. ఇక్కడ తిరువాయిమొళి కూడా ఏమి ఆనందం ఇస్తుంది, ఎవరికి ఆనందం ఇస్తుంది అని చూస్తే అంత పెద్దవాడు మనకు కూడా ఆనందం వస్తుంది. తర్వాత నిత్యసూరి వైకుంఠంలో ఉన్నారు, వాళ్ళకు కూడా అంత ఆనందం వస్తుంది. తర్వాత చూస్తే ఇంకా భగవంతుడు కూడా ఏమి అంత ఆనందపడతారు ఆనందపడతారు ఆనంద అంత ఆనందపడతారు. అందుకోసమే విశ్వ జనానుబోధనం అంటారు. తిరువాయిమొళిలో చెప్తారు నమ్మాళ్వార్, పాలే తమిళ రిసైగారర్ పత్తర్ పరవం ఆయిరం తూ ముదల్ పత్తర్ అన్ని అన్ని ఎంత శ్లోకంలో ఎంత దివ్య సూక్తిలో అంత అద్భుతంగా స్పష్టంగా చెప్తున్నారు. సర్వార్థదం, సర్వార్థదం అంటే ఏమంటే సముద్రంలో ఏమైంది, గొప్ప గొప్ప వస్తువులు ఉన్నాయి, గొప్ప గొప్ప వస్తువులు లోపల ఉన్నాయి. ముత్తు ఎక్కడ ఉంది? ఇక్కడనే వస్తుంది. ముత్తులు ఎక్కడ నుంచి వస్తుంది? సముద్రం నుంచే వస్తుంది. అలాగే ఇక్కడ సకల ఏమి పురుషార్థాలు ఉందో అన్ని పురుషార్థాలు ఎక్కడ ఉందంటే తిరువాయిమొళిలే చెప్పబడుతుంది. మనకు నమ్మాళ్వార్ అన్ని పురుషార్థాలు குருகூர் சடகோபன் சொன்ன பாடலோடு ஆயிரத்துள் இவையும் ஒரு பத்தும் பயிற்ற வல்லார்க்கு அவன் நாடு நகரமும் நன்றுடற்காட நலண்டை ஊர்தி பண்ணி வீடும் ஒரு பெருத்தி தன் மூலக்கும் தரும் ஒரு నాయకమే అని ఇంత అద్భుతంగా అద్భుతంగా మనకు అది లోపల ఏమేమి ఉందో అంత అద్భుతంగా అద్భుతం నాని మనకు తెలియబడతారు. అందుకోసమే సర్వార్థదం అని పద్ధతి శ్లోకం పెట్టారు ఆళవందార్ స్వామి. షడగోప వాంగ్మయం చూస్తే సముద్రాలు ఒక సమయంలో అగస్త్య మాము అగస్త్యరు ఉన్నారు కదా, వాళ్ళు నోర్ల లోపల వచ్చేసి వెళ్ళి బయట వచ్చి వచ్చింది అనమాట. అందుకోసమే సముద్రాలు ఏం చెప్తారంటే అగస్త్య వాంగ్మయం అంటారు. అగస్త్య నోరుతోటి బయట వచ్చింది. ఇక్కడ తిరువాయిమొళి చూస్తే ఏమి వస్తుంది? కురుగూర్ చరగోపన్ వాంగ్మయం, షటకోప వాంగ్మయం. షటకోపన్ నోరుతోటియే వచ్చింది కదా, అందుకోసమే షటకోప వాంగ్మయం. సహస్ర శాఖ ఉపనిషత్ ఏమి ఉంది? అంత ఏమేమో శాఖలు ఉన్నాయి. ఆ శాఖలు నదీలు ఉపనదిలు వస్తుంది సముద్రం కోసం. సముద్రం వస్తున్నప్పుడు ఏమేమి వస్తువులు ఉందో అన్ని తీసుకొస్తుంది ఆ సముద్రం కోసం. ఇక్కడ చూడండి, వేద సారం, వేదాలు ఎన్ని ఉంది, ఉపనిషదులు ఉపనిషత్తు ఎలా ఉంది, ఆగమాలు అన్ని కలిపేసి అక్కడ ఏమేమి ఏమేమి అద్భుత ఏమి మంత్రాలు తంత్రాలు అన్ని ఉందో అన్ని ఇక్కడ తిరువాయిమొళిలో మనకి సులభంగా తెలియబడిన వా అలాగా మనకు నమ్మాళ్వారు ఇచ్చారు. అందుకోసమే అళవందా చెప్పారు సహస్రశాఖ ఉపనిషత్ సమామకం అని. ఐదు కా ఒప్పుగా సముద్ర ఎలా ఉంది, తిరువాయిమొళి ఎలా ఉంది అని చెప్తారు. అందుకోసమే మనవాళ మామునిಗಳು చెప్పారు. అది ఏమి ఇక్కడ తిరువాయిమొళి గురించి చెప్పడానికి సీరాரும் వేదం తమిళ్ செய்த మెయ్యన్ ఎழிల్ కురుగై, వేదం వేదాలు తమిళ్లో ఇచ్చిన ద్రావిడ భాషలు ఇచ్చిన తిరుమి సడగోపన్ అని అంత అద్భుతంగా మనవాళ మామునిகள் చెప్తారు. తిరువాయిమొళికి అంత గొప్పతనం ఉంది. ఇంకొక శ్లోకంలో కూడా చెప్తారు తిరువాయిమొళి నూటందాదిలో ఆ కూడా చెప్తారు ఉపదేశరత్నమాలలో, ఉండో తిరువాయిమొళి గొప్ప, తిరువాయిమొళి గొప్పగా ఏమి లేదు, ఏమి ప్రబంధాలు కూడా లేదు, ప్రబంధాల్లో కూడా గొప్పగా ఉంటున్నది ఈ తిరువాయిమొళియే అని చెప్తారు. తర్వాత ఆళ్వారు కూడా ఒక సమయంలో చెప్తారు, ఎందుకోసం ఇక్కడ అవతారం చేశారు ఇక్కడ పరాంకుశుడు అంటే ఆ వేదాలు తమిళ్లో ఇచ్చాలి, తిరు ఎందుకోసం ద్రావిడ భాషలు ఇవ్వాలి కదా, అందుకోసమే చేశారు. అంత గొప్పతనం ఉంటున్న ఈ తిరువాయిమొళి. ఈ తిరువాయిమొళికి కొంచెం కొంచెం ఏమో మన మా జ్ఞా జ్ఞానంలో ఏమి వచ్చిందో అదే చెప్పాను. ఏమైనా తప్పులు ఉంటే క్షమించాలి. ఇంకా అనుభవిస్తాం. శ్రీమతే రామానుజాయ నమః.